నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో వాస్తు ఇంటి నిర్మాణం అంటే వాస్తు ప్రకారము ఇంటిని ఏ విధంగా నిర్మించుకోవాలి, ఇది పార్ట్ వన్ అండి. దీంట్లో పార్ట్ టూ కూడా ఉంటుంది. ఎందుకు ఈ వీడియో చేయవలసి వస్తుందంటే, నాకు చాలామంది కాల్ చేసి గురుగారు మా ఇండ్లు వాస్తుకుందో లేదో చూడండి అని విజిటింగ్ పిలుస్తూ ఉంటారు. సో వాళ్ళ ఇంటి ప్లాన్ పంపుతూ ఉంటారు. ఇంటి ప్లాన్ పంపించేసి ప్లాన్ కరెక్షన్స్ కూడా అడుగుతూ ఉంటారు. సో నేనేం నిర్ణయానికి వచ్చానంటే, ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది కదా, వాళ్ళంతట వారు ఇంటి ప్లాన్ను సవరణ చేసుకోవడానికి, ఇంటి నిర్మించుకోవడానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆలోచించి ఈ వీడియోను చేస్తున్నానండి. మెయిన్ పాయింట్స్ని ఈ వీడియోలో చేస్తున్నాను. సో ఇది ఎవరి కోసము అంటే, ఎవరైతే ఇల్లు నిర్మాణం చేసుకోవాలన్నా వారికి ఉపయోగపడుతుంది, లేదా కట్టిన ఇంటిని సవరణ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందండి. సో దీన్ని మీరు ఎంతమందికి షేర్ చేస్తే అంతమంది ఇంటి నిర్మాణంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే నాకు కరెక్షన్ పంపేసి నేను కరెక్షన్ చెప్పడం కోసము ఇది చేయడం లేదు స్వామి, నన్ను విజిటింగ్ పిలవడం కోసం కూడా చేయడం లేదు. విజిటింగ్కి వెళ్తే ఒక ఇంటికి వెళ్తానేమో, అదే వీడియో చేస్తే కొన్ని వందలాది మంది ఫాలో అవుతూ ఉంటారు స్వామి. సో అందుకోసమని చేస్తున్నాను. వాస్తు ఇంటి నిర్మాణం పార్ట్ వన్ అంటే వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించుకోవాలి అంటే ఫస్ట్ చేయవలసిన ప్లాను అందరూ ఏం చేస్తారంటే ఫస్ట్ బోర్ వేస్తారండి. బోరు ఎప్పుడు ఫస్ట్ బోరు వేయకూడదు గాక వేయకూడదు స్వామి. ఈరోజు మంచి రోజు ఉందని చెప్పేసి భూమి పూజ చేస్తారు. భూమి పూజ చేసిన రోజే బోరేస్తారు. బోర్ ఎక్కడ వేయాలి అంటే ఆ ఈశాన్య మూలకేయాలని చెప్పేసి ఆ మూ ఈశాన్య మూలకెళ్ళి బోరేస్తారు స్వామి. కానీ బోరు వేసే ముందు మీరు ప్లాన్ తీసుకోవాలండి. ప్లాన్ తీసుకోవాలి. ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్ళేసి, లేదా వాస్తు సిద్ధాంతం దగ్గరికైనా వెళ్ళేసి ఒక ఆర్కిటెక్చర్ కానీ ప్లాన్ తీసుకోవాలి. ఫస్ట్ ప్లాన్ డిజైన్ చేసుకోవాలి. ఎందుకు ప్లాన్ డిజైన్ చేసుకోవాలి అంటే, ఎప్పుడైతే మీరు ప్లాన్ డిజైన్ చేసుకుంటారో ఈ ప్లాను ఇంటి కాంపౌండ్ వాల్గా మనకు వచ్చేస్తుంది. ఇంటి మెజర్మెంట్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. కొన్ని ఏరియాలో ప్లాట్స్లో ఎలా ఉంటుంది అంటే ఆగ్నేయం పెరుగుతుంది, నైరుతి పెరుగుతుంది, వాయువ్యం పెరుగుతుంది, ఆ ఏరియా అంతా జిగ్జాగ్గా ఉంటుందండి. సో ఫస్ట్ దాన్ని చదును చేసి ఆ తర్వాత ఈ ఏరియా అంతా ప్లాన్ ప్రకారంగా స్క్వేర్ కానీ రెక్టాంగిల్లో చతురస్రం దీర్ఘ చతురస్రంలో మనకు పెరిగిన ఏరియాలన్నీ కట్ చేసేసుకోవాలండి. ఎప్పుడు కట్ చేసుకోవాలంటే మెజర్మెంట్కి వెళ్ళినప్పుడు కట్ అవుతాయి. సో దీన్ని మూల మట్టానికి తీసుకోవాలి స్వామి, మూల మట్టానికి తీసుకోవాలి. ఇది మెయిన్. తొంభై డిగ్రీలకి తీసుకున్నప్పుడు ఇవన్నీ సెట్ అయిపోతాయి స్వామి, ఇవన్నీ సెట్ అయిపోతాయి. ఇంకొక పాయింట్ చాలామంది నన్ను అడిగే పాయింట్ ఒకటి ఉంది అండి. ఏమని అడుగుతారు అంటే, సార్ ఈ కా పెంచుకోవడం అంటే ఏది పెంచుకోవాలి? పెంచుకోవడం, ఈ పెంచుకోవడం ఏంటి అంటే అందరూ సార్ ఇంటికి కాంపౌండ్ పెంచుకోవాలా, ఇంటి నిర్మాణం పెంచుకోవాలా? ఇది చాలా పెద్ద డౌట్ అండి చాలామందికి. అంటే కాంపౌండ్లో పెంచుకోవాలా, ఇంటిని పెంచుకోవాలా? కొందరు ఏం చేస్తారు, కాంపౌండ్ పెంచుకుంటారు, ఇంటిని కూడా పెంచుకుంటారు. ఇంటిని ఒక ఇంచు రెండు ఇంచులు ఇంటి నిర్మాణం పెంచుతారు.
దీంట్లో ఏది పెంచుకోవాలి అంటే కాంపౌండ్ మాత్రమే కాస్త పెంచుకోవాలండి. అది కూడా ఉత్తర ఈశాన్యము లేదా తూర్పు ఈశాన్యం. అంటే ఇది వంద ఫీట్లు ఉంటే ఒక వన్ ఫీటు. సో జనరల్గా ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ వస్తున్నాయండి. ఫిఫ్టీ ఉందనుకోండి, ఇది ఇది ఎంత ఫైవ్ ఇంచెస్, ఇది థర్టీ ఉందనుకోండి త్రీ ఇంచెస్ పెంచుకోవాలి. సిక్స్టీ ఉంటే సిక్స్ ఇంచెస్ అంతే, అంతకన్నా ఎక్కువ పెంచుకోకూడదు. అది కాంపౌండ్కు మాత్రమే పెంచుకోవడము, ఇంటికి పెంచుకోవడానికి వీలు లేదు. ఇంట్లో ఈశాన్యము పెరగకూడదండి, దానివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే చాలామంది నాకు ఫోన్లో చేయగానే స్వామి చిన్న డౌట్ చిన్న డౌట్ ఏంటి స్వామి అనగానే మరి కాంపౌండ్ పెంచుకోవాలా ఇంటికి పెంచుకోవాలా అని అడుగుతూ ఉంటారు. సో ఇంటికి ఇంటి నిర్మాణానికి మనం పిల్లర్స్ వేసి చేసే ఇంటి నిర్మాణానికి పెంచుకోకూడదు. ఈశాన్యం పెంచుకోవద్దు, ఉత్తర ఈశాన్యం పెంచుకోవద్దు, తూర్పు ఈశాన్యం పెంచుకోవద్దండి. దానివల్ల దోషము, వాస్తు దోషం అక్కడి నుంచే మొదలవుతుంది స్వామి. కాంపౌండ్కు పెంచుకోవచ్చు అని చెప్పి కాంపౌండ్ కూడా విపరీతంగా పెంచుకోవడానికి వీలు లేదు. సో కాంపౌండ్ను కరెక్ట్గా నైంటీ డిగ్రీస్కి సెట్ చేసుకోవాలి అంటే మీకు ప్లాన్ కావాలండి. మీరు ప్లాన్ తీసుకున్నప్పుడు ప్లాన్లో కరెక్ట్గా నైంటీ డిగ్రీస్కు మన కాంపౌండ్ వాల్ సెట్ అవుతుంది, కాంపౌండ్ వాల్ సెట్ అవుతుంది. సో కాంపౌండ్ వాల్కు మనం ఫోర్ కార్నర్స్ మేకులు కొట్టేసి దీన్ని ఇలా స్క్వేర్ కానీ రెక్టాంగిల్లో కానీ మేకులు కొట్టేసి నైంటీకి పెట్టేసుకొని చేసుకోవాలి స్వామి. ఇలా చేసుకున్నప్పుడు దీనివల్ల ఫలితాలు ఎందుకు ఇలా చేసుకోవాలి అంటున్నానంటే, మీరు బోర్ వేసుకోవాలి అని వచ్చినప్పుడు ఈ ప్లాన్ తీసుకొని మీరు ఫోర్ కార్నర్స్ మేకులు కొట్టేసి ఇది మీ కాంపౌండ్ వాల్, మీ ప్లాట్ ఏరియా హెచ్చు తగ్గులు లేకుండా చేసినటువంటి నిర్మాణము. ఇలా చేసిన తర్వాత మీరు బోరుకు వెళ్ళారనుకోండి, అప్పుడు బోరుకు వెళ్తున్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే మీకు ఇప్పుడు బోర్ పాయింట్లో చెప్తున్నానండి. బోర్ జనరల్గా ఎక్కడ ఇస్తాము మనము? ఈ ప్లాను ఉంది ఇట్లా చేసాము, ఇలా లేకుంటే బోర్ అనగానే ఇక్కడ వచ్చేసి బోర్ ఈశాన్యం కేసేస్తామని ఈశాన్యం కేసేస్తారండి. చాలా ఇళ్లలో వెళ్తున్నప్పుడు ఈ బోర్ కనబడుతుంది, మిస్టేక్స్గా అవుతున్నాయి. ఎలా ఇక్కడ వచ్చేసి ఈశాన్య మూలాన్ని ఇక్కడ బోర్ వేసాం, తీరా ప్లాన్కి వెళ్ళిన తర్వాత మీ ఇంజనీర్ కానీ ఆర్కిటెక్చర్ కానీ ప్లాన్ ఇచ్చారనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ బోర్ వచ్చేసింది, ఇక్కడ ఉన్నటువంటి ఈశాన్య పిల్లర్ ఇలా చూస్తే ఈ బోర్ను క్రాస్ అవుతుందండి, ఈ బోర్ను క్రాస్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఇంటి ఈశాన్యము పిల్లర్ ఈ బోర్లో పడితే ఇల్లు మొత్తం కూడా గుంతలో పడినట్టు. అది ఎందుకు మిస్టేక్ జరిగిందంటే ముందే మీరు ఇది బోర్ వేశారు కాబట్టి ఇలాంటి మిస్టేక్ జరిగే అవకాశం ఉంటుంది. లేదా కొన్ని సందర్భాల్లో ఎలా అవుతుంది అని అంటే దీనికి ఎదురుగా ఇక్కడన్నా దీనికి ఎదురుగా ఇక్కడన్నా వస్తూ ఉంటుందండి, అంటే పిల్లర్ క్రాస్ అవుతుంది. ఇటువైపు కానీ ఇటువైపు కానీ పడింది అనుకోండి, సేమ్ మళ్ళీ ఇల్లు మొత్తం కూడా గుంతలో పడినట్టు. సో ఇలా ఉండడం వల్ల వాస్తు దోషం అనేది స్టార్టింగ్ నుంచే ఏర్పడుతుంది, ఇంటి నిర్మాణంలో లోపం స్టార్ట్ అవుతుంది, మీరే స్టార్టింగ్ తప్పు చేశారు కాబట్టి. ఇలాంటివి ఏమి ఉండకుండా ఉండాలి అంటే మేమే మీరేం చేయాలి స్వామి, ఇది ఇంటి ప్లాన్, ప్లింత్ ఏరియా ఇంటి ప్లాన్ తీసుకున్నారు. అప్పుడు ఏమవుతాయి, ఇక్కడ పిల్లర్స్ ఇచ్చేస్తారు కాబట్టి ఈ పిల్లర్లో పడకుండా పిల్లర్లో పడకుండా మీ బోర్ వేసుకోవాలి అని అంటే మీరు ఇలా చూసుకొని మీ బోర్ ఇక్కడ కానీ ఇక్కడ కానీ వేసుకోవచ్చు స్వామి, ఇక్కడ కానీ ఇక్కడ కానీ. మరి ఇక్కడ వేస్తున్నప్పుడు ఇంటి ద్వారానికి ఎదురుగా రావడానికి వీలే స్వామి, దాన్ని చూసి వేసుకోండి. ఇటువైపు కానీ ఇటువైపు కానీ వేయాలి, ఈ మూలకు వేయడానికి వీలు లేదు, ఈ పిల్లర్లో పడడానికి వీలు లేదు. ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయి? ఇంటి ప్లాన్ అయిపోయినప్పుడు, ఇంటి ప్లాన్ కొలతలు మనం మేకులతో కొట్టినప్పుడు తెలుస్తుంది. అప్పుడు బోర్ పాయింట్ డిజైన్ చేసుకొని బోర్ వేసుకోవాలి. లేదా జనరల్గా పూజ అయిపోయిందని బోర్ వేసారనుకోండి, ఇన్ని తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఆ తప్పుల కారణం మీరే. మీరేం చేస్తారు, ప్లాన్ ఒక ఇంజనీర్కి పంపించేస్తారు, ఆయన ప్లాన్ పంపిస్తాడండి. సో ఇక్కడ ఎలాంటి డిఫరెన్స్ ఉందో అతనికి తెలియదు కదా. సో ఈ మధ్య చాలా ఇళ్ళలోకి వెళ్ళేసరికి ఇట్లా ప్లాన్ అయిపోయింది, మా ఇంజనీర్ పంపించారని మేము కట్టేసాం. మరి ఏంది అతనే ఇలా ఇచ్చాడు అలా ఇచ్చాడు అని అతనేమనుకున్నాడు, ఈ ప్లాన్ ఇచ్చాడు, ఇక్కడ బోర్ ఉందని అతను ఎక్స్పెక్ట్ చేయలేడు కదా, మీరు కూడా చెప్పలేరు కదా. సో అందువల్లనే ఈ మిస్టేక్ జరిగే అవకాశం ఉంది. అందుకే ఏమంటానంటే ప్లాన్ తీసుకొని ప్లాన్ ప్రకారంగా మళ్ళీ ప్లింత్ ఏరియాకు కూడా ఈ నాలుగు ఫోర్ కార్నర్స్ మీరు మేకులు కొట్టారనుకోండి, అంటే సెట్ బ్యాక్ తర్వాత ఇటు సెట్ బ్యాక్, ఇటు సెట్ బ్యాక్, ఇటు సెట్ బ్యాక్, ఇటు సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఈ సెట్ బ్యాక్ల స్టోరీ వచ్చేసి దక్షిణం సెట్ బ్యాక్ అన్నిటికన్నా తక్కువ ఉండాలని, దాని తర్వాత ఇది కాస్త ఎక్కువ, దీని తర్వాత ఇది కాస్త ఎక్కువ, దీని తర్వాత ఇది కాస్త ఎక్కువ ఉండాలి. సార్ కొంతమంది సౌత్ ఫేసింగ్ అనుకోండి ఎక్కువ తీసుకోమని అంటారంటే అది ప్రాచీన వాస్తు ప్రకారం పూర్వకాలంలో తీసుకున్నారు, దాని దోష ఫలితాలు అనుభవించారు కాబట్టి ఆధునిక వాస్తు శాస్త్రము దీని సెట్ బ్యాక్ను తగ్గించింది. ఎక్కడైనా ఎవరింట్లో చూపించారనుకోండి పురాతన ఇళ్లలోనే చూపిస్తూ ఉంటారు. లేదు అంటే ఇప్పుడు కట్టే ఇళ్లలో పెంచి చూపించమని చెప్పండి. ఇప్పుడు కట్టే ఇళ్లలో సౌత్ విపరీతంగా పెంచి చూపించి వాళ్ళ జీవన విధానం, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూపిస్తే తెలుస్తుంది కదా. పురాతన ఇళ్లలో కట్టారు, అప్పుడున్న ఇళ్ళ డిజైన్ వేరు, అప్పుడున్న ఇళ్ళని గూన పెంక ఇల్లులండి కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ అయిపోయేది కాబట్టి ఎక్కడ బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ అయినా అది బ్యాలెన్స్ చేసేది. ఎవరికి తెలియని సీక్రెట్ అది. మీరు టెంపుల్కి వెళ్ళండి, టెంపుల్లో ఉన్న ఫోర్ కార్నర్స్ కట్ అయిపోయి ఉంటాయి. మరి టెంపుల్కే ఫోర్ కార్నర్స్ కట్ అయిపోయే వాస్తు ఎక్కడిది అంటే గోపురం ఉంటుంది, గోపురం నుంచి కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ అవుతుంది. సో రిమైనింగ్ ప్లేసెస్ అన్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది, అంత పవర్ ఉంటుంది. సో ఇలా ఉన్నల్లో గూన పెంకి ఇల్లులు కానీ గుడిసెలు కానీ ఉన్నాయనుకోండి, అవి కాస్మిక్ ఎనర్జీని తీసుకొని ఎక్కడ మైనస్ ఉన్నా సెట్ చేసే అవకాశము పూర్వకాలంలో ఉండే, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు గాక లేదు. పైగా ఈ పురాతన వాస్తు శాస్త్రంలో ఉన్న ప్రాచీన వాస్తు శాస్త్రంలో ఉన్న లోపాలను సవరణ చేసుకుంటేనే ఆధునిక వాస్తు శాస్త్రం పుట్టుకొని వచ్చింది. సో దానికి అనుకూలంగానే సౌత్లో తగ్గించమని చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు ఎవరన్నా ఇంటికి వెళ్ళేసి సౌత్లో సెట్ బ్యాక్ ఎక్కువ ఉందనుకోండి, చూసుకోండి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసుకోండి స్వామి. సో వెస్ట్ ఫేస్కి వెస్ట్ సెట్ బ్యాక్ ఉందనుకోండి చూసుకోండి, లేదా ఆల్రెడీ ఇప్పుడు కట్టించి ఉన్న వాళ్ళు కట్టి వాళ్ళ ప్లాన్కి అనుకూలంగా నిర్మాణం చేసి కనుక ఉన్నారనుకోండి, ఇప్పుడు వాళ్ళకి ఎలాంటి పరిస్థితి వస్తుందో చూసుకోండి. మీరు అనుభవిస్తే మీకు తెలిసిపోతుంటుంది ఆ పరిస్థితులు ఏంటో. ఓకే, నేనేమంటానంటే సెట్ బ్యాక్ కూడా తీసుకోవాలి కాబట్టి ఇటు తక్కువ, ఇటు కాస్త ఎక్కువ, దీనికన్నా ఇటు కాస్త ఎక్కువ, దీనికన్నా ఇటు కాస్త ఎక్కువగా తీసుకోవాలి. General formula, this is the universal formula చెప్పానండి. సో ఇక్కడ వచ్చేసి పిల్లర్స్కి వచ్చేసరికి పిల్లర్స్ నిర్మాణంలో కూడా చేసే తప్పులు ఎలా ఉంటాయి నేను ప్రాక్టికల్గా చూస్తున్నానండి. ఈ మధ్య కొన్ని విల్లాస్కి వెళ్ళాను. సో విల్లా అంతా అయిపోయిన తర్వాత పిలిచారు. సో అక్కడ నాకు కనబడ్డ మిస్టేక్ చెప్తాను. అంత నిర్మాణం అంతా బాగానే ఉంది, అక్కడ చేసిన మిస్టేక్ ఏంటి అంటే వాళ్ళు ఎలాంటి మిస్టేక్ చేస్తున్నారో చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇది వెస్ట్ ఫేసింగ్ అనుకుందాం, వెస్ట్ ఫేసింగ్ ఇలా విల్లా అండి. ఇక్కడ ఏం చేశారు, ఇక్కడ రావాల్సిన పిల్లర్ని ఇక్కడ వేశారండి. ఇలా అన్ని చోట్ల చేస్తున్నారు. ఇక్కడ రావాల్సిన పిల్లర్ ఇక్కడ వేసేసరికి ఏమవుతుంది, ఇక్కడ ఈ ఏరియా పెరిగిపోతుందండి, అంటే ఉత్తర వాయువ్యం పెరిగిపోతుంది, పిల్లర్స్ అలైన్మెంట్ మిస్ అయిపోతుంది. దానివల్ల ఇక్కడ వాస్తు దోషం వచ్చేసింది. వాళ్ళు నాకు తీసుకెళ్ళి సార్ మార్పులు చెప్పండి వాస్తు సిద్ధాంతి అంటే ఫస్ట్ ఇక్కడ నేను ఆగిపోయాను. సార్ దాన్ని ఏం చేద్దాము, ఏమి చేయలేని పరిస్థితి. రీజన్ ఏంటి అంటే ఇక్కడ పిల్లర్ వచ్చేసింది. సో పిల్లర్స్ అనే పాయింట్ నీకు ఎందుకు చెప్పానంటే మీకు పిల్లర్స్ అలైన్మెంట్ ఏ విధంగా ఉందో కూడా చూసుకోండి. సో పిల్లర్స్ అలైన్మెంట్ అంతా కూడా ఈ విధంగానే ఉండాలి, ఈ లైన్లోనే ఉండాలి, ఇదే లైన్లో ఈ విధంగానే ఉండాలి. సో అలైన్మెంట్ మిస్ కావడానికి వీల్లేదు. పిల్లర్స్ అలైన్మెంట్ ఎక్కడ డిస్టర్బ్ కావద్దండి. ఇక్కడ వేసారనుకో డిస్టర్బ్ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ ఏం చేస్తున్నారు, ఈ ఫేసింగ్ ఇక్కడ ఇస్తున్నారు, ఇక్కడ పిల్లర్ ఇవ్వరన్నమాట. ఇక్కడ ఇచ్చేసి ఇది పార్కింగ్ కోసమని డిస్టర్బ్ కాకుండా చూస్తున్నారు. ఇక్కడ కూడా పిల్లర్ ఇవ్వకుండా ఏం చేస్తున్నారంటే పార్కింగ్ కోసమని డిస్టర్బ్ కాకుండా చూస్తున్నారు. ఎటువైపైనా అంతే వస్తుంది. ఇక్కడ అనుకోండి, ఇక్కడ నుంచి తీసి పిల్లర్ ఇక్కడ వేసేస్తున్నారు. సో పార్కింగ్ డిస్టర్బ్ కావద్దని, పార్కింగ్ తగలకూడదని. సో దీనివల్ల అలైన్మెంట్ చేంజ్ అవుతుందండి. పిల్లర్స్లోనే చేంజెస్ వస్తున్నాయి, మీరు గమనించండి. ఇది ఫండమెంటల్ అండి. ఆ తర్వాత ఎంత వాస్తు సిద్ధాంతిని పిలిచినా ఎవరు వచ్చినా ఏమి చేయలేరు, పిల్లర్స్ పడిపోయాయి కదా. అందుకే మీకు ఏం చెప్తున్నాను, మీ పిల్లర్స్ ఏ విధంగా ఉన్నాయో చూసుకోండి. పిల్లర్స్ అలైన్మెంట్ ఎప్పుడూ కూడా ఇలా ఉండకూడదండి. మీరు ఇలా ఈ విధంగానే పిల్లర్స్ అలైన్మెంట్ ఉండాలండి, ఈ విధంగానే ఉండాలి అంతే. సో అది సమాంతరంగా ఉండాలి. ఇక్కడో పిల్లర్ ఇక్కడో పిల్లర్ రావడానికి వీల్లేదు. అది చాలా జాగ్రత్తగా గమనించండి, మెయిన్ పాయింట్. ఇంకొక పాయింట్, పిల్లర్స్లోనే పదహారో పిల్లర్ అని చెప్పి మిస్టేక్ చేస్తున్నారండి. ఇక్కడ పాయింట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. పదహారో పిల్లర్ అని ఇక్కడ కూడా మిస్టేక్ చేస్తున్నారు. ఎలా మిస్టేక్ చేస్తున్నారు, ఇప్పుడు మెట్లు ఇచ్చామనుకోండి, ఇవన్నీ ఫిఫ్టీన్ పిల్లర్స్ అవుతే సిక్స్టీన్ పిల్లర్ అని చెప్పేసి ఈ మె ఇక్కడ ఆల్రెడీ పిల్లర్ ఉంటుంది, ఇక్కడ పిల్లర్ ఇస్తున్నాడు. సో దీనివల్ల ఏమవుతుంది, తూర్పాగ్నేయం పెరిగిపోతుంది స్వామి. ఇంకో కొందరు ఏం చేస్తున్నారు, ఇటువైపు వచ్చి ఇది ఫిఫ్టీన్ పిల్లర్స్ అనుకుందాం, ఇక్కడ వచ్చి పిల్లర్ ఇచ్చేస్తున్నాడు. దీనివల్ల ఏమవుతుంది, ఇది పడమర నైరుతి పెరుగుతుంది. లేదనుకో ఇక్కడ పిల్లర్ ఇచ్చాడు అనుకోండి, దీనివల్ల ఏమవుతుంది, దక్షిణ నైరుతి పెరుగుతుంది. ఆల్రెడీ పిల్లర్స్ తోటే మనకు స్ట్రక్చర్ అంతా మారిపోయిందండి, ఆకారమే మారిపోయింది. ఏ వాస్తు సిద్ధాంతి వచ్చి చూసినా ఏమి అప్పుడు అంటారు, సార్ రెమెడీ చెప్పండి. ఏం రెమెడీ చెప్దామండి, స్ట్రక్చరీలోనే డిఫెక్ట్ ఉంది, స్ట్రక్చరే చేంజ్ ఉంది, నిర్మాణమే తప్పుగా పడింది, పిల్లర్స్ నిర్మాణమే అతి ముఖ్యమైంది. అందుకే మీకు తీసుకునే పిల్లర్స్, మీ ఇంజనీర్ ఇచ్చే పిల్లర్స్ ఎలా ఉన్నాయో గమనించండి. ఇప్పుడు పిల్లర్స్ పాయింట్స్ ఏం చెప్పానండి నేను, ఇక్కడ హెచ్చు తగ్గులు, ఇక్కడ పిల్లర్ ఇలా పిల్లర్ కాకుండా సమాంతరంగా రావాలని చెప్పాను. ఆ సిక్స్టీన్ పిల్లర్, పదహారో పిల్లర్ ఉంది కదండి, ఈ పదహారో పిల్లర్ అనేది ఇట్లా పెంచుకుంటూ రాకూడదు. సో పదిహేను పిల్లర్స్ కూడా వేసుకోవచ్చు స్వామి, దానిలో తప్పిదం లేదు. పదహారో పిల్లర్ కోసం తప్పు చేయాల్సిన అవసరం లేదు. పదహారు పిల్లర్తో వాస్తు దోషమే ఏర్పడుతుంది. సార్ పదిహేను కాదు పదహారు అనుకున్నాం, మీరే ఆ దోషాన్ని క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అందుకే చెప్తున్నాను సుమా, ఆ పదహారో పిల్లర్ పోరాటంతో డిస్టర్బ్ కాకండి. లేదంటే ఇంకా రెండు పిల్లర్స్ మొత్తం eighteen, so sixteen seventeen eighteen పెంచుకోండి, ఎక్స్టెండ్ చేసుకొని ఎయిటీన్ పిల్లర్స్ వేసుకోండి. ఫిఫ్టీన్త్ ఆగిపోయిందని సిక్స్టీన్త్ పిల్లర్ మిస్టేక్ చేయకూడదు. పిల్లర్స్ విషయంలో జరిగే మిస్టేక్, ఎందుకంటే చాలా పిల్లర్స్ నేను చూస్తున్నాను, చాలా కరెక్షన్ చూస్తున్నాను, చాలా ఇళ్ళ విజిటింగ్ చేస్తున్నాను కాబట్టి అనుభవంతో చెప్తున్న పాయింట్ అండి. ఎందుకంటే నాకు చాలామంది పంపిస్తున్నారు, సార్ చూడండి, ప్లీజ్ చూడండి, ప్లీజ్ చూడండి అని కరెక్షన్ పంపిస్తున్నారు. నేను కరెక్షన్లో అన్ని మిస్టేక్ దొరుకుతున్నాయి, అలైన్మెంటే ఎగిరిపోతూ ఉంది. అందుకనే మీకు ఈ వీడియో చేస్తున్నాను స్వామి. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే బ్రహ్మస్థానం. ఈ బ్రహ్మస్థానం కూడా చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ముఖ్యంగా నైన్ పిల్లర్స్ వచ్చాయి అనుకోండి, నైన్ పిల్లర్స్ వచ్చినప్పుడు చాలా ఇక్కడ బ్రహ్మస్థానంలో పిల్లర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అలా కాకుండా ఏం చేసుకోవాలంటే ఇక్కడ ఇవ్వాలి, ఇక్కడ ఇవ్వాలి అంటే ఇక్కడ ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుంది, అప్పుడు మీకు మీ బ్రహ్మస్థానం ఇలా వెళ్ళిపోతుంది, ఈ విధంగా వెళ్ళిపోతుంది, ఇక్కడ బ్రహ్మస్థానం వచ్చేస్తుంది, మీ పిల్లర్కు డిస్టర్బెన్స్ అనేది ఉండదు. మీరు గమనించాలి, ఇది ఇక్కడ నుంచి పిల్లర్ను ఇటువైపు అంటే మీకు ఇది పై భాగము అంటే వెస్ట్ కాబట్టి పిల్లర్ టు పిల్లర్ స్పాన్ ఎక్కువ తీసుకోవాలి. మీరు తూర్పుకి వెళ్తున్నప్పుడు పిల్లర్ టు పిల్లర్ స్పాన్ తగ్గించాలి. ఇటు కూడా అంతే స్వామి, ఇటు నుంచి ఉత్తరం వెళ్తున్నప్పుడు ఈ దక్షిణం నుంచి ఇటువైపు వెళ్ళే పిల్లర్ టు పిల్లర్ స్పాన్ ఎక్కువ, మళ్ళీ ఇటువైపు వచ్చే పిల్లర్ స్పాన్ తక్కువ. కానీ ఈ మధ్య గమనిస్తున్నాను, ఏం గమనిస్తున్నాను అంటే మీకు ఇది హాల్ అండి. హాల్ హాల్లో నేను చూసే పాయింట్ ఏ విధంగా ఉంటుంది అంటే హాల్ పేరుతోటి చాలామంది చేసే మిస్టేక్స్ ఏం చేస్తున్నారు అంటే ఇది హాల్ పెద్దగా రావాలని చెప్పేసి ఇక్కడ పిల్లర్సే చేంజ్ చేస్తున్నారు. ఎలా వస్తున్నాయి పిల్లర్స్ అంటే ఇక్కడ కాకుండా ఇక్కడ ఇస్తున్నారు పిల్లర్స్, ఇట్లా ఇచ్చేసి ఇలా చేసుకుంటున్నారండి. అది ఇది హాల్, పెద్ద హాల్. సరే హాల్ పెద్దగా ఉంది అని చెప్పేసి మాస్టర్ బెడ్రూమ్ పరిస్థితి ఏంటి మరి? మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలి కదా, అప్పుడు ఏం చేస్తున్నారు, ఇక్కడ పిల్లర్ ఉంటే మాస్టర్ బెడ్రూమ్ వరకే పెద్దగా చేసేస్తున్నారు. సో దాంతో అంతా ఈ ఏరియా అంతా డిస్టర్బ్ అవుతుంది. అందుకే పిల్లర్ టు పిల్లర్ స్పాన్ ఇక్కడ ఇచ్చారనుకోండి ఏది డిస్టర్బెన్స్ ఉండదండి. సో చాలామంది చేసే మిస్టేక్ ఇదే, ఇది రిపీటెడ్గా వస్తుందండి. పూర్వకాలంలో మనకి ఎలా ఉండేది, హాల్లో వచ్చినప్పుడు హాల్లో ఇక్కడ పిల్లర్ ఇలా వచ్చినప్పుడు దీని మీద ఆర్చ్ డిజైన్ వచ్చేదండి. అంటే రెండు రూముల్ని డివైడ్ చేసేవాళ్ళు. చాలా ఇళ్ళకి వెళ్తున్నప్పుడు హాల్ చాలా విశాలంగా ఉంటుంది, డివైడ్ అనేది ఉండదు, పార్టీషన్ అనేది ఉండదు. ఇంతకుముందు ఇక్కడ బీమ్ కింద పార్టీషన్ ఆర్చ్ లాగా వచ్చేది, పైన ఆర్చ్ వచ్చిందంటే కింద గోడ కట్టినట్టు కాస్త కూస్తో మెరుగు. కానీ ఇప్పుడు వస్తున్న వాటిలలో అది లేనే లేదు. ఇప్పుడు చాలా ఇళ్లలో చూస్తున్నాను నేను పార్టీషన్ వాల్స్ అని ఇంటీరియర్గా పెట్టుకోమని చెప్తున్నాను స్వామి. సో మీరు కూడా గమనించాలి, ఇక్కడ ఏం పెట్టుకోకుండా ఉన్నారనుకోండి హాల్ పెరిగిపోతూ ఉంటుంది. సో ప్లాన్ అప్పుడే దాన్ని డిజైన్ చేసుకోవాలి. ఒకవేళ హాల్ పెద్దగా వచ్చినా దాన్ని ఇంటీరియర్గా పార్టీషన్ చేసుకున్నప్పుడే సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే మాస్టర్ బెడ్రూమ్ కన్నా ఏది పెద్దగా ఉండడానికి వీలు లేదు కాక వీలు లేదు. సో నైన్ పిల్లర్స్ కూడా పెట్టుకోవచ్చు. బ్రహ్మస్థానంలో నైన్త్ పిల్లర్ పడకుండా జాగ్రత్త పడ్డప్పుడు నైన్ పిల్లర్స్ ఆల్సో ఎలిజిబుల్. ఎందుకంటే నేను నైన్ పెట్టాను అనుకోండి నైన్ వద్దంటారు, ఫిఫ్టీన్ అంటే ఫిఫ్టీన్ వద్దంటారు. కారణం ఏంటి అంటే వారికి నైన్ మంచి నెంబర్ కాదని, ఫిఫ్టీన్ మంచి నెంబర్ కాదని ఆలోచన. సరే సరి సంఖ్యలో వస్తే చాలా సంతోషమే అండి, కానీ కొన్నిటికి నైన్ తప్ప ట్వెల్వ్ వరకు పోదు, అది ఖర్చు పెంచుకోవడం తప్ప వేరే ఉద్దేశం లేదు. సో అలాంటప్పుడు నైన్ కూడా వేసుకోవచ్చు, మీరు లేదు అనుకుంటే ట్వెల్వ్ కూడా వెళ్ళిపోవచ్చు. కానీ బ్రహ్మస్థానంలో పడకుండా చూసుకోండి స్వామి.
సో ఎప్పుడైతే మీరు ఈ విధంగా చూసుకుంటారో ఆ స్థానం అనేది మంచి స్థానంగా మారిపోతూ ఉంటుంది. బ్రహ్మస్థానం అనేది డిస్టర్బ్ కాకుండా ఉండే అవకాశము ఉంటుంది స్వామి. నెక్స్ట్ దీంట్లో ఇంటి నిర్మాణం పార్ట్ టూ కూడా ఉందండి. సో దాంట్లో రిమైనింగ్ పార్ట్స్ కూడా చెప్తాను. ఈ వీడియో ప్లస్ ఆ వీడియో చూస్తే మీ ఇంటి నిర్మాణము ఫుల్ వీడియో అయిపోతుంది. ఎవరైతే ఇంటి నిర్మాణం చేసుకోవాలనుకుంటారో ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కామెంట్ చేయండి. మీకు కావాల్సిన వీడియోలు ఏంటో మీరు కామెంట్ రూపంలో తెలిపితే నెక్స్ట్ వీడియోలు చేస్తానండి. సో ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నుంచి వీడియోలు నేరుగా డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుందండి. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి తప్పిదాలు లేకుండా మీ ఇంటి నిర్మాణం చేస్తున్నప్పుడు ఇలాంటి తప్పిదాలు లేకుండా సవరణ చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.